Hey, don't make a mistake. Don't make silly mistakes. ఎక్కడో విన్నట్టుంది కదా ఇవి. ఎక్కడిన్నారో తెలుసా? మీ స్కూల్లో మీ టీచర్లు ఎప్పుడూ చెప్పే మాటలు ఇవే. మీరు ఎంత పెద్దోళ్ళైనా సరే, మీరు ముసలోళ్ళైనా సరే కూడా మీకు ఈ మాటలు గుర్తుంటాయి, మీ టీచర్లు చెప్పినవి ఇవి. Don't do mistakes, don't do silly mistakes అంటే చిన్న మిస్టేక్ కూడా చేయొద్దు అని చిన్నప్పటి నుంచి మనకి రుద్ది రుద్ది మనల్ని ఎలా తయారు చేశారంటే ఒక్క మిస్టేక్ చేయడానికి కూడా మనం భయపడతాం, మనల్ని భయపడేలాగా చేస్తారనమాట. అంటే మన జీవితంలో అసలు మిస్టేక్ అనేది తెలియకూడదు అనమాట. అంటే మీరు ఏం చేస్తారు? మీకు తెలిసిందే చేస్తారు, ఇంకా తెలియని దాని జోలికి వెళ్ళరు, అంతే కదా. తెలిసింది చేస్తే దానిలో మిస్టేక్స్ దొరకవు ఎవరికి. So whatever you are comfortable with, only that you will do in your life, అంతే. కొద్దిగా కూడా ఆలోచన కూడా రాదన్నమాట మీకు. బయటికి వెళ్ళి ఏమైనా ఆలోచించవచ్చు, ఏమైనా చేయొచ్చు పని అని కూడా మీకు ఆలోచన రాదు. ఎందుకంటే you you are afraid that you will make some mistakes. So అమ్మ, టీచర్లు, పేరెంట్స్, మీ పిల్లలకి మిస్టేక్స్ ఎలా చేయాలో నేర్పించండి. ఫెయిల్ అవ్వడం నేర్పియండి ఫస్ట్. ఫెయిల్ అయితేనే ఒకటి చేస్తారు, ఒకటి కొత్తగా ఏదో చేస్తారు, కొత్తగా చేసి ఫెయిల్ అవుతారు, దాని నుంచి నేర్చుకొని ఇంకొకటి చేస్తారు, ఇంకా మంచిగా బెటర్గా చేస్తారు, ఇంకా ఏదో something new they will do. ఎంతసేపు ఏ అదెందుకు అట్లా చేసావు, ఏ తప్పు రాసావు, తప్పు చేసావు ఏంటి? No, that's not the way. You are creating robots. Robots కూడా ఈ మధ్య బాగా తెలివి మీరిపోయాయి. ఇదివరకు రోబోట్స్ అంటే చెప్పిన పని ఇట్లా ఓకే సలాం కొట్టు అది. ఇప్పుడు ఏఐ వచ్చేసింది. మీ పిల్లల్ని ఇంకా don't do mistakes, don't do mistakes అన్నామంటే అసలు ఈ కొత్త ప్రపంచంలో వాళ్ళు అసలు బతకకుండా పోతారు. సో ఆ పాత ఆలోచనలు మానుకోండి, ఓకే? ఎటు పనికి రాకుండా పోతారు పిల్లలు అనేవాళ్ళు. Please understand that.